ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. మనం నిన్న మొన్న వీడియోలో NWDC new waste decomposer Kavach మన డాక్టర్ కిషన్ చంద్ర గారి కల్చరు ఎలా తయారు చేసుకోవాలి, పంట మీద ఎలా పిచికారీ చేసుకోవాలి అని మనం వివరించడం జరిగింది. అయితే కరెక్టేనండి, ఒక 50 ml తోటి ఈ లిక్విడ్ తోటి ఎన్ని ఎకరాలు చేసుకోవచ్చు? ఒక ఎకరానికే పోయిద్దా, 2 ఎకరాలకు పోయిద్దా, 5 ఎకరాలకి సరిపోయిద్దా, ఎన్ని ఎకరాలకు చేసుకోవచ్చు అని అంటే నువ్వు ఎన్ని ఎకరాలకైనా చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం చేసుకుంటే ఇదే ఒక కల్చర్ తోటి నువ్వు 5 ఎకరాలు కావచ్చు, 10 ఎకరాలు కావచ్చు, 20 ఎకరాలు కావచ్చు, 50 ఎకరాలు కూడా చేయొచ్చు సేమ్ సిస్టంలో. అయితే దానికి ఒక ప్రొసీజర్, టెక్నికల్ ప్రొసీజర్ ఎలా చేస్తే ఒక 5 ఎకరాల రైతు ఉన్నాడు అనుకున్నాం, ఒక ఎగ్జాంపుల్ ఎలా చేస్తే 5 ఎకరాల రైతు ఒక పంట కాలంలో మనం 4 నుంచి 5 స్ప్రేలు ఇది కొట్టమని చెబుతున్నాం. దీని పనితనము 20 రోజులు ఉంటుందని చెబుతున్నాం. పంట మీద ఒకసారి నువ్వు పంట మీద ఈ కల్చర్ స్ప్రే చేసిన తర్వాత, NWDC spray చేసిన తర్వాత పంట మీద పురుగు ఉధృతిని 20 నుంచి, ఆయన 30 రోజులు చెప్పాడు, కానీ నేను 20 రోజులు చెబుతున్నా, 20 నుంచి 30 రోజులు అని చెప్తున్నాడు. అయితే పంటలను బట్టి మారిపోవచ్చు, వాతావరణ పరిస్థితులను బట్టి కూడా మారిపోవచ్చు. మనం 20 రోజులు ఉంటుందని చెబుతాము అనుకున్న తర్వాత 10 రోజులు అయిపోగానే వర్షం పడింది అనుకో, ఈ లేయర్ మొత్తం నీళ్లతోటి కలిసి భూమిలోకి పోయింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో 10వ రోజు మళ్ళీ కొట్టాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అయితే ఓవరాల్గా ఒక వ్యవస్థని ఒక బాటిల్ తోటి ఒక 5 ఎకరాల రైతు ఎలా చేసుకోవాలనేది ఒక ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అది ఎలా చేసుకుంటే ఇది ఈజీ మెథడ్లో ఒక 5 ఎకరాల రైతు ఒక బాటిల్ తోటి 5 ఎకరాలని ఒక పంట కాలం, ఒక మిర్చి ఉందనుకోండి, జూన్లో విత్తనం వేసుకుంటే జూన్ జూలైలో నారుమట్లు పోసుకుంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా ఒకే డబ్బాతోటి ఒక 5 ఎకరాల రైతు 20 రోజుల పీరియడ్ని ఎలా చేసుకోవచ్చు అనేది, రీకల్చరింగ్ ఎలా చేసుకోవాలనేది ఒక సిస్టమేటిక్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక 5 ఎకరాల రైతు ఒక డబ్బా తీసుకున్నాడు, NWDC కవచ్చిని ఒక డబ్బా తీసుకున్నాడు. ఇతను ప్రతి 20 రోజులకి ఎలా స్ప్రే చేసుకోవచ్చో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏం చేస్తాడు, 200 లీటర్ల ప్లాస్టిక్ డ్రమ్ తీసుకున్నాడు, 2 కేజీలు బెల్లం వేసాడు, 200 లీటర్ వాటర్ పోసాడు. ఈ NWDC Kavach 50 ml మొత్తం దాంట్లో పోసేసాడు. 20 రోజులు ఫర్మెంటేషన్ చేశాడు. చేసిన తర్వాత 20 రోజుల తర్వాత, అంటే ఇది స్ప్రే చేసుకోవటానికి కాదు, 5 ఎకరాలకి 200 లీటర్లు చాలదు కదా. మినిమం మనం organic లో ఏం చెబుతున్నాం, ఒక ఎకరానికి 200 లీటర్లు కల్చర్ కొట్టాలని చెబుతున్నాం organic లో. అలా అన్నప్పుడు 5 ఎకరాలకి అని అంటే 5 రెండు 1000 లీటర్లు కావాలి. 1000 లీటర్లు ఎలా చేసుకోవచ్చో చూస్తున్నాం. ఫస్ట్ 20 రోజులు ఈ 200 లీటర్లు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక 5 డ్రమ్ములు తీసుకోవాలి, ప్లాస్టిక్ డ్రమ్ములు. 5 ఎకరాలు ఉన్న రైతులు ఎకరానికి ఒక డ్రమ్ము కాడికి 5 డ్రమ్ములు తీసుకోవాలి. తీసుకొని ఇందులో నుంచి 10% 10% ప్రతి డ్రమ్ముకి 10% లెక్కన 5 డ్రమ్ములకి పోయాలి. ఇప్పుడు 200 లీటర్లో 10% అంటే అంత 20 లీటర్స్. ఫస్ట్ 20 లీటర్లు దీంట్లో పోతాడు, మళ్ళా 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 20 లీటర్లు దీంట్లో పోతాడు. అప్పటికెంత 1 2 3 4 5 డ్రమ్ములు. 5 డ్రమ్ములకి ఒక్కో డ్రమ్ముకి 20 కాడికి 100 లీటర్లు అయిపోయింది. పోసిన తర్వాత మిగిలిన 180 లీటర్లు వాటర్ పోస్తాడు, 1800 గ్రాములు బెల్లం వేస్తాడు. రెండో దాంట్లో కూడా అంతే, 180 లీటర్లు వాటర్ పోస్తాడు, 1800 గ్రాములు బెల్లం వేస్తాడు. మూడో దాంట్లో కూడా అంతే, 180 లీటర్లు వాటర్ పోస్తాడు, 1800 గ్రాములు బెల్లం వేస్తాడు. నాలుగో దాంట్లో అంతే, ఐదో దాంట్లో అంతే. ఈ విధంగా వాటర్ పోసి బెల్లం వేయటం ద్వారా ఇది రీకల్చర్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఈ డ్రమ్ముకి 20 లీటర్లు, దీనికి 20, దీనికి 20, దీనికి 20, దీనికి 20, మొత్తం 100 లీటర్లు ఖాళీ చేయటం వల్ల డ్రమ్ము సగానికి వస్తుంది. సగానికి వచ్చినప్పుడు ఇప్పుడు మళ్ళీ దీనికి 100 లీటర్లు యాడ్ చేయాలి వాటరు, కేజీ బెల్లం వేయాలి. చేస్తే దీంతో పాటు సైమల్టేనియస్గా ఇది కూడా కల్చర్ తయారవుతుంటుంది. ఇది 20 రోజులు అయ్యేసరికి 20 రోజులకి దీన్ని 200 లీటర్ల కాడికి మొత్తం వాడేస్తాం అనుకో. సపోజ్ ఇది మొత్తం 180 లీటర్లు ప్లస్ పాతది 20 లీటర్లు ఉందో 200 లీటర్లు అయింది. ఇది ఎకరానికి కొట్టాం, ఇది ఎకరానికి కొట్టాం, ఇది ఎకరానికి కొట్టాం, ఇది ఎకరానికి కొట్టాం, ఇది ఎకరానికి. తర్వాత మళ్ళీ కల్చర్ చేసుకోవాలి. కల్చర్ చేసుకోవాలంటే మళ్ళీ ముడి సరుకు కావాలి. ముడి సరుకు కావాలంటే ఇక్కడ మళ్ళీ 200 లీటర్లు ఇదే రోజు ఇది వాడిన రోజే ఇక్కడ మళ్ళీ 100 లీటర్లు యాడ్ చేసి 100 లీటర్లకి కేజీ బెల్లం వేసేసి ఈ కల్చర్ మళ్ళీ మల్టిప్లికేషన్ చేస్తాం, మాస్ మల్టిప్లికేషన్ చేస్తూనే ఉన్నాం. అయితే రైతులు ఏం చేస్తారంటే ఇక్కడ మిస్టేక్ ఎలా చేయకూడదంటే, ఇప్పుడు రైతు ఏం చేస్తాడు, ఫస్ట్ ఇందులోకి వెళ్ళి 20 లీటర్లు మనం డబ్బాలు పెట్టుకున్నామంటే నువ్వు చెప్పినట్టు నేను డబ్బాలు పెట్టాను, అది ఇది అన్నీ తీసుకొచ్చి పోసాను, నువ్వు చెప్పినట్టు అన్నీ చేశాను, కానీ నాకు ఫలితం రాలేదు, మీ ఎక్కడో తేడా కొట్టింది అనే ఇబ్బందులు ఉంటాయి రైతుల నుంచి. అలా ఎక్కడ కొట్టిందంటే తేడా, ఇప్పుడు ఫస్ట్ ఈడ 5 డ్రమ్ములు పెట్టిన తర్వాత రైతు ఏం చేస్తాడంటే ఫస్ట్ 20 లీటర్లు చెప్పాం కదండి, 20 లీటర్లు డ్రమ్ముకు పోయమన్నాం అని చెప్పేసి ఇందులోకి వెళ్ళి కల్చర్ తీసి 20 లీటర్లు దీంట్లో పోస్తాడు. పోసిన తర్వాత దీంట్లో బెల్లం కలుపుతాడు, నీళ్లు కలుపుతాడు. అయితే నెక్స్ట్ ఏం చేస్తాడంటే మిగిలిన 20 లీటర్లు దీంట్లో పోయటం, మళ్ళీ 20 లీటర్లు దీంట్లో పోయటం, మళ్ళీ 20 లీటర్లు దీంట్లో పోయటం, మళ్ళీ 20 లీటర్లు దీంట్లో పోయటం, మొత్తం అయిపోయిన తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత దీనికి నీళ్లు పోసి బెల్లం కలిపితే ఓకే. కానీ రైతులు కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ 20 లీటర్ల గాంగులోనే 20 లీటర్లు దీంట్లో నుంచి దీనిలోనే 20 లీటర్ల షార్టేజ్ ఉంటుంది కాబట్టి ఎమ్మంటనే నీళ్లు కలిపి 1 కేజీ 20 లీటర్లకు తగ్గట్టు బెల్లం కలుపుతారు. కలిపేసి ఇటు తిప్పి మళ్ళీ దాంట్లో నుంచి 20 లీటర్లు తీసుకొస్తారు. తీసుకొచ్చేసి మళ్ళా ఏమంటే ఆ 20 లీటర్లు నీళ్ళు కలుపుతాం, మళ్ళీ బెల్లం కలుపుతారు, కలిపి మళ్ళీ దాంట్లో నుంచి 20 లీటర్లు దీంట్లో పోస్తారు. ఇలా పోయటం వల్ల ఫస్ట్ దాంట్లో కాన్సన్ట్రేషన్ ఉంటుంది, సెకండ్ దాంట్లో కాన్సన్ట్రేషన్ తగ్గిద్ది, థర్డ్ దాంట్లో ఇంకా తగ్గిద్ది, ఫోర్త్ దాంట్లో ఇంకా తగ్గిద్ది, ఫిఫ్త్ దాంట్లో అసలు తగ్గిపోయింది. నువ్వు 20 రోజులు ఫర్మెంటేషన్ అయిన తర్వాత దీనికి దీనికి చూస్తే చాలా వ్యత్యాసం వస్తుంది. అది కంటితోటి కల్చర్లో కనపడిద్ది, పంట మీద కనపడిద్ది. ఇక్కడ ఏమన్నా పెస్ట్ అటాక్ ఉండదు, ఇక్కడికి వచ్చేసరికి పెస్ట్ అటాక్ స్పష్టంగా కనపడిద్ది. ఇలా చేయటం వల్ల, ఈ మిస్టేక్ చేయటం వల్ల ఫస్ట్ ఎకరానికి కొట్టినప్పుడు ఏమన్నా ఒక రకంగా పనిచేసినట్టు కనపడిద్ది, లాస్ట్ 5వ ఎకరానికి కొట్టినప్పుడు ఏమన్నా ఒక రకంగా కనపడిద్ది. అలా మిస్టేక్స్ చేయకుండా మీరు ఫస్ట్ ఈ కల్చర్ డెవలప్ చేసిన తర్వాత ముందే అన్నిట్లో 20-20 లీటర్లు డిస్ట్రిబ్యూషన్ చేసుకున్న తర్వాత వీటికి బెల్లము నీళ్లు అన్నిటికీ కలిపిన తర్వాత లాస్ట్లో మాత్రమే దీనికి 100 లీటర్లు, ఇప్పుడు అన్నిటికీ 20-20 లీటర్లు తీస్తే 100 లీటర్లు అయిపోతాయి కదా, 100 లీటర్లు కల్చర్ ఉంటుంది. ఆ 100 లీటర్ల వాటరు ప్లస్ కేజీ బెల్లం వేసేసి తిప్పితే ఇది ఆన్ the spot ఇది ఏ రోజైతే మనం వీటి కల్చరింగ్ ఫామ్ చేస్తున్నామో ఆ గ్యాప్ అదే రోజులో ఇది ఫిల్అప్ చేసినట్టే మళ్ళీ ఇది వాడుకునే రోజుకి మళ్ళీ ఇది కల్చర్ తయారైంది. ఇది వాడేయంలోనే మళ్ళీ 20 లీటర్లు 20 లీటర్లు అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి, అన్నిటికీ బెల్లం కలుపుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దీనికి 100 లీటర్లు వాటర్ కలుపుకోవాలి, కేజీ బెల్లం కలుపుకుంటే మళ్ళా స్ప్రే వరకు ఇది తయారయ్యేటానికి ఇది కూడా తయారైద్ది. మళ్ళీ దీంట్లో ఖాళీ చేసి ఇందులో నుంచి కల్చర్ తీసుకుంటాం. ఇలా ఎన్ని రోజులైనా నువ్వు ఈ కల్చర్ని సిస్టమాటిక్ వేలో ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు అర్థమైంది కదా ఎక్కడ తప్పు జరిగిద్ది అనేది. రైతులు ఏం చేస్తారంటే కల్చర్ తీసుకోమన్నాం, అన్నిటికీ 20 లీటర్లు 20 లీటర్లు 20 లీటర్లు తీసుకోమంటున్నాం కదా అని చెప్పేసి ఫస్ట్ ఇందులో 20 లీటర్లు తీసి ఎమ్మంటనే నీళ్లు పోసి బెల్లం పోసి మళ్ళా 200 లీటర్లు చేసి మళ్ళీ దీంట్లో 20 లీటర్లు తీసి మళ్ళా అలా చేయకూడదు. అలా చేయకుండా మొత్తం అన్ని డబ్బాల్లోకి 10% కాన్సన్ట్రేషన్ ప్రకారం ఫిలప్ చేసిన తర్వాత ఈ డబ్బాల నిండా నీళ్లు బెల్లం కలిపిన తర్వాత లాస్ట్లో మాత్రమే మళ్ళీ దీనికి 100 లీటర్లు వాటరు 1 కేజీ బెల్లం కలిపి కల్చర్ స్టార్ట్ చేసుకోవాలి. ఈ ప్రొసీజర్ చేసినప్పుడు ఫస్ట్ ఎకరాకి లాస్ట్ ఎకరాకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మొత్తం ఓవరాల్గా 5 ఎకరాలు కూడా ఒక సిస్టమేటిక్ వేలో ప్రతి 20 రోజులకి నీకు కంటిన్యూస్గా ఈ ఒక్క డబ్బాతోటే కంటిన్యూస్గా పంట అయిపోయే వరకు కల్చర్ ఫార్మేషన్ అనేది జరగటం జరిగింది. కాబట్టి ఇలాంటి సూక్ష్మ విషయాల్ని ప్రతి రైతు అర్థం చేసుకొని ఇక్కడ మనం ఏ సిస్టంలో అయితే చెప్పామో ఆ సిస్టమ్ ప్రకారమే ఫాలో అయ్యి స్ప్రే చేసినట్లయితే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి. ప్లస్ మనం ఇంకోటి చెబుతున్నాం, అంటే ఇప్పుడు ఒక స్ప్రేకి 5 ఎకరాల రైతులకి ఇది కల్చర్ని తీసుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా స్ప్రే చేయమని చెప్పట్లే, దీంట్లో వాటర్ కలపమని చెప్పట్లే. దీంతో 200 లీటర్ల వాటర్కి 2 కేజీలు సున్నం తీసుకోవాలి. సున్నం నీళ్లు, సున్నాన్ని ఒక 5 లీటర్లు, 10 లీటర్లు, 3 లీటర్లు, 4 లీటర్లు నీళ్ళల్లోనూ కలిపి ఒక 2 అవర్స్ ఆగిన తర్వాత దాన్ని వడపోసుకొని దీంట్లో కలిపి కొట్టమని చెబుతున్నాం. ఆ ప్రొసీజర్ చేయాలి. దీంట్లో నార్మల్ వాటర్ పోయకూడదని చెబుతున్నాం, అది కూడా చూసుకోవాలి. అలా కాకుండా ఇవన్నీ కల్చర్స్ చేసేసి సున్నం కలపకుండా డైరెక్ట్గా సున్నం తక్కువ ఉందనో లేకపోతే లేదనో దొరకలేదనో రేపెప్పుడో చూద్దాంలే ఈసారికి ఇది డైరెక్ట్గా కొట్టేద్దాము ఏమైద్దో చూద్దామంటే మొత్తం చేను మొత్తం మాడిపోయి కూర్చుంటుంది, అందులో ఏమనుమానం లేదు. కాబట్టి నువ్వు అన్ని వనరులు పంటకి స్ప్రే చేసేటప్పుడు అన్ని వనరులు సమకూర్చుకొని మాత్రమే నువ్వు స్ప్రేయింగ్కి వెళ్ళాలి. అలా కాకుండా నేను అలా అనుకున్నాను, ఇలా అనుకున్నాను, అలా ఇవి అనుకుంటే ఇలా అయిపోయింది, నా పంట నష్టపోయిందంటే మేము ఎవరు బాధ్యులం కాదు. ప్లస్ నీకు ఇప్పుడు ఒక 5 ఎకరాల రైతు ఒక స్ప్రే చేయాలని అంటే ఈ విధానంలో ప్రతి 200 లీటర్ల కల్చర్కి 2 కేజీలు సున్నం చెబుతున్నాం. అలా 5 ఎకరాలు ఒక స్ప్రే చేయాలంటే ఒక్కొక్క డబ్బాకి 200 లీటర్లకి 2 కేజీలు లెక్కన 5 ఎకరాలకి 5 2 10 కేజీలు సున్నం కావాలి. ప్రతి స్ప్రేకి 5 ఎకరాలు ఉన్న రైతు ఒక్క స్ప్రే చేయాలంటే ఈ కల్చర్తో పాటు 10 కేజీలు సున్నం కావాల్సి వస్తుంది. అలా నువ్వు 5 స్ప్రేలు ఒక పంట కాలంలో చేయాలి అని అంటే దగ్గర దగ్గరగా 50 కేజీలు సున్నం కావాలి నీకు. అది కంపల్సరీ మ్యాండేటరీ, అది కంపల్సరీ అప్లికేషన్ ద్వారానే నువ్వు చేయాలి. అలా కాకుండా ఒక స్ప్రేకి సున్నం కలిపాను, నెక్స్ట్ స్ప్రేకి నేను సున్నం కలపలేదు, తర్వాత సగం కలిపాను, నేను అంత లేదు అనేది అలాంటి ప్రయోగాలు చేయమాకండి. లేకపోతే ఎసిడిక్ నేచర్ అనేది pH value అనేది బ్యాలెన్స్ కాదు, కానప్పుడు దాని నుంచి ప్రమాదం, పంట ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఇక్కడ చెప్పిన సిస్టమ్ ప్రకారం మెజర్మెంట్ ప్రకారమే పని చేయాలి. ఏ కొంచెం అటు ఇటైనా పంట నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. రేపు నీకు పంట నష్టం జరిగిందని అంటే నన్ను అంటేనో కిషన్ చంద్ర గారిని అంటేనో ఇబ్బంది లేదు. ఈ విధానాన్ని నువ్వు అడాప్ట్ చేసుకొని ఖచ్చితంగా చేస్తే ఒక ఫార్మర్కి కొన్ని లక్షల రూపాయలు, ఒక 10 ఎకరాలు ఉన్న రైతు ఈ సిస్టాన్ని కరెక్ట్గా అడాప్ట్ చేస్తే కనీసం అంటే ఒక పంట కాలంలో ఏ పంట పండించినా 2-3 లక్షలు మిగుల్చుకో స్ప్రేయింగ్కి. అంత బ్రహ్మాండంగా ఇది పనిచేస్తానని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. ఎందుకు విశ్వసిస్తున్నా అంటే డాక్టర్ కిషన్ చంద్ర గారు రిలీజ్ చేసిన ఫస్ట్ వేస్ట్ డీకంపోజర్ అనేది 2014లో రిలీజ్ చేస్తే అది కొన్ని లక్షల మంది రైతుల ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరిచింది అని చెప్పటం నేను కళ్ళారా చూసా, ప్రాక్టికల్గా అనుభవించా.
కొన్ని లక్షల మంది రైతుల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచింది. ఆ పరిస్థితి ఈ NWDC కవచ్లో కూడా ఉంటుందని నేను విశ్వసిస్తున్నా. కాబట్టి అంత విడమరిచి ప్రతి విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. మిస్టేక్స్ చేయకూడదు. ఏదైనా ఒక కొత్త ఇప్పుడు కెమికల్ కంపెనీలు ఏదైనా కొత్త ఉత్పత్తి తీసుకొస్తే వాటిని బాగా ప్రచారం చేస్తారు, వాళ్ళు మార్కెట్ చేసుకుంటారు. కానీ ఇది కాస్ట్లీ వస్తువు కాదు. ఈయన డాక్టర్ కిషన్ చంద్ర గారు అనే ఆయన లాభం కోసము తర్వాత తన డెవలప్మెంట్ కోసము చేయట్లా, సేవా దృక్పథంతో చేస్తున్నారు. అలాంటి వ్యక్తి చేసే పనుల్ని మనం మన ఇష్టానుసారంగా తెలిసి తెలియకుండా స్ప్రే చేసి పంటను నష్టపరుచుకొని ఈ మందులు పనిచేయలేదని అంటే రేపటి తరానికి ఈ బయలాజికల్స్ ఉపయోగాన్ని నువ్వు ఈరోజే దూరం చేస్తున్నట్టు. తద్వారా భవిష్యత్తులో రైతుకి ఆర్థిక కష్టాలు ఎక్కువగా వచ్చే పరిస్థితులు ఉంటాయి కెమికల్ ఫార్మింగ్ ద్వారా. కాబట్టి దాని నుంచి తప్పించుకోవాలంటే ఇప్పుడు ఎవరైతే మన దగ్గర ఆర్డర్స్ పెట్టుకొని స్ప్రే చేయాలని అనుకుంటున్నారో ఒక సిస్టమేటిక్ వేలో మంచి ఫలితాలు తీసుకోవటం వల్ల నువ్వు నీ పక్కన వాళ్ళకి అదే విధానాన్ని స్ప్రెడ్ చేయటం ద్వారా వేలాది మంది రైతుల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచవచ్చు అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. దీనికి ప్రతి రైతు సహకరించగలరని భావిస్తున్నా. రైతు మిత్రులకి ధన్యవాదాలు.